హలో గైస్, నేత్ర ఛానల్కు స్వాగతం. మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు రేవంత్ గారు సెప్టెంబర్ నెల నుండి సెప్టెంబర్ నెల పదిహేడవ తారీఖు నుండి ఈ prajapalana కార్యక్రమాన్ని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయనున్నారు. దీనికి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అండ్ శాంతకుమారి గారు వీరితో చర్చించి సెప్టెంబరు పదిహేడు నుంచి ప్రతి గ్రామంలో జిల్లాల వారీగా, వార్డుల వారీగా అందరి వివరాలు సేకరించి కొత్త రేషన్ కార్డులు అండ్ ఆరోగ్యశ్రీ కార్డులను వేరువేరుగా ఇవ్వాల్సిందిగా అధికారులను అప్రమత్తం చేశామని తెలపడం జరిగింది. అయితే ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎవరికైనా ఆపత్కాల సమయం ఏర్పడినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా వారికి వెంటనే ముఖ్యమంత్రి సహాయ నిధి కింద డబ్బును అందజేసే విధంగా ఈ ఆరోగ్య కార్డులను తీసుకురాబోతున్నామని ముఖ్యమంత్రి revanthreddy గారు తెలపడం జరిగింది. అయితే ఇప్పుడు సెప్టెంబరు పదిహేడు నుండి ప్రజలు, లబ్ధిదారులు ఈ కొత్త రేషన్కు కావలసిన విధి విధానాలకు సంబంధించిన పత్రాలను మీరు జత చేసుకొని ఉండవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే పొరపాటున మీకు ఏదైనా అందుబాటులో లేకుంటే వెంటనే మీరు అందుబాటులోకి తీసుకొని ఉండవలసిందిగా నేను చెప్తున్నాను. ఎందుకంటే సమయానుకూలంగా మీకు కావాల్సిన పత్రాలు లేకుంటే ఇబ్బందికరంగా మారవచ్చును. మీ మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో జత చేస్తారు. అలాగే తీసివేయాల్సిన పేర్లను కూడా తీసివేస్తారు. ఉమ్మడి కుటుంబంలో కుటుంబంలో ఉన్న కార్డులను కూడా విడివిడిగా ఎవరైతే మీకు కొడుకులుండి వాళ్లకు కొడుకులు కలిగి ఉండి వాళ్ళు సపరేట్ కుటుంబంగా ఏర్పడి ఉన్న వారికి కూడా ఇందులో నుంచి తీసేసి కొత్త కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం సుముఖంగా తెలిపింది. వేరువేరుగా ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది. ఇది సెప్టెంబరు పదిహేడు నుంచి మొదలు కానున్నది. Okay, thank you.